హలో అండి, మనం చూస్తున్నది ఏంటంటే ఈరోజు మంతెన గారు చెప్పినటువంటి ప్రోటీన్ డ్రింక్ అనమాట. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి గుమ్మడి విత్తనాలు అనమాట. ఇట్లా ఆయిల్ లేకుండా ఊరికే మనం ఖాళీ పెనంలో వేసేసి వేయించుకోవాలన్నమాట. ఆయిల్ వేయకూడదు, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ కానీ విడివిడిగా వేయించుకోవాలన్నీ ఒక్కొక్కటి చెప్తాను చూడండి. గుమ్మడి విత్తనాలు 100 గ్రాములు. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ 100 గ్రాములు. దీంట్లోనే మనం కొద్దిగా ఏలకులు వేసుకున్నామంటే డ్రింక్ కొంచెం టేస్ట్గా బాగుంటుంది అన్నమాట. ఒక 20 దాకా వేసుకున్నాను నేను ఏలకులు. ఇవి 100 గ్రాములు అనమాట. చూడండి, అటు లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా మనము కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకు కొంచెం పగిలినట్టున్నాయి చూడండి, అవి వేగి అట్లున్నప్పుడు మనకు అవి వేగినట్టు అనమాట. రెడీ అయిపోయి మనం ఇంకొకటి వేసుకుందాం. తర్వాత చూడండి, ఇవి వచ్చేసి గుమ్మడి విత్తనాలు అనమాట. మనకు అన్నీ రెడీమేడ్గా దొరుకుతాయి మనకు సూపర్ మార్కెట్కి వెళ్ళామంటే. ఇవి 100 గ్రాములు. తర్వాత జీడిపప్పు 100 గ్రాములు, బాదం పప్పు 100 గ్రాములు, పిస్తా 100 గ్రాములు. అన్నీ 100 100 గ్రాములు తీసేసుకొని ఏలకలు ఒకటి 20 తీసుకొని అన్నీ ఇట్లా విడివిడిగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా గోల్డ్ కలర్లో రావాలన్నమాట లైట్గా. తర్వాత బాదం పప్పు 100 గ్రాములు అన్నమాట. ఇది కూడా లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, లైట్గా ఇలా వేగితే చాలన్నమాట. మరి కొంచెం ఎక్కువ వేగాయంటే మనకు మాడు వాసన వస్తాయి మళ్ళీ. తర్వాత 100 గ్రాములు ముంతమామిడి పప్పు అనమాట. ఇది కూడా లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. విడివిడిగానే వేయించుకోవాలన్నమాట, కలిపి వేయించకూడదు. ఎందుకంటే చిన్న పప్పు తొందరగా మాడిపోతుంది, పెద్దది వచ్చేసి ఇంకా వేగదనమాట. కాబట్టి అన్నీ విడివిడిగానే వేయించుకోండి. చూడండి, అన్నీ అయితే ఇట్లా కలిపేసి చల్లారబెట్టేసుకొని మిక్సీకి వేసేస్తే మనకి ఇంకా ప్రోటీన్ పౌడర్ అనేది సిద్ధమైపోతుంది. బయట ఎలాంటివి కొనాల్సిన అవసరం లేదనమాట. చూడండి, ప్రోటీన్ డ్రింక్ తయారైపోయింది. ఈ పొడి రోజు 2 స్పూన్లు పాలల్లో కలుపుకొని తాగుతూ ఉంటే కనుక మంచి బలం అనమాట. పిల్లలు కూడా బాగా హైట్ పెరుగుతారు. కాబట్టి అందరు తయారు చేసుకుని ఇంట్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.